ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబాగారు మన కోసం ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకైతే తీసుకువచ్చారండి. ఆ సందేశం ఏమిటో విందామా ఫ్రెండ్స్? నువ్వు కోరుకున్న ధనం నీ చెంతకు చేరబోతుంది బిడ్డ. ఈ క్షణమే ఇది విను, నీ ఆనందానికి అవధులే ఉండవు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకైతే వచ్చారండి. మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలని అనుకుంటున్నారో ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బిడ్డా, ఈ రోజుతో నీకు అందవలసిన ధనం నీకు అందబోతుంది. ఎక్కడైనా సరే ఆనందంగా ఉండి నీ సాయి తండ్రి చెప్పేటువంటి ఈ నాలుగు మాటలు ప్రశాంతంగా వినమ్మా. ఎంతో కష్టపడి చేసినటువంటి కార్యక్రమంలో విజయం అందలేదని చాలా దిగులుగా ఉన్నావు కదమ్మా. ఆ బాధనంతా దిగమింగుకొని నా మీద విశ్వాసం ఉంచి నేను చెప్పే మాటలు విను తల్లి. నీ మనసు ప్రశాంతంగా మారుతుంది, నీ మనసు ఆనందంతో నిండిపోతుంది. నువ్వు ఇప్పటి వరకు ఏ పని అయితే మొదలుపెట్టావో ఆ పనిలో నీకు విజయం రాలేదని పక్కన పెట్టావు. ఆ కార్యక్రమంలో నీకు లాభాలు ఇప్పుడు రాబోతున్నాయి బిడ్డ. దానివల్ల నీకు సమాజంలో గౌరవ మర్యాదలు అందబోతున్నాయి. ఆ పనిలో నువ్వు ఉన్నత స్థాయికి చేరబోతున్నావు తల్లి. నీకు మంచి సహాయం కూడా అందబోతుంది. సమాజంలో నీకంటూ ఒక గౌరవం లేదని, గుర్తింపు లేదని దిగులు పడుతూ ఉన్నావు కదా. ఎవరి దగ్గరైతే తల ఎత్తుకొని జీవించాలి అనుకుంటున్నావో, ఎవరి దగ్గరైతే అవమానాన్ని ఎదుర్కొంటున్నావో వారి దగ్గర ఎంతో గౌరవ మర్యాదలతో జీవించబోతున్నావమ్మా. నేను చెప్పే ఈ విషయాన్ని చాలా జాగ్రత్తగా విను. ఆలోచించకుండా చేస్తే ఏ కార్యక్రమమైనా సరే మధ్యలోనే ఆగిపోతుంది. అదేవిధంగా బాగా ఆలోచించి ప్రతి విషయాన్ని చవిచూసి చూ చేసిందే నువ్వు. అంటే నువ్వు ముందు చూపుతో ఆలోచించి ఏ కార్యమైనా సరే మొదలుపెట్టావంటే ఆ పని కోసం ఎంతో కష్టపడ్డావు, ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపావు. ఆ పని కోసం నువ్వు అహర్నిశలు అంటే పాటుపడ్డావు. చూడు బిడ్డా, నీకు ఎవరు ఇచ్చే ధనాన్ని అందవలసిన అవసరం లేదు. కార్యంలో నువ్వు కష్టపడి చేసుకున్నటువంటి పనిలో నువ్వు అనుకున్నది పొందుతావు.
ఇది నా మాటగా స్వీకరించు. ఇక నీ బాధలన్నీ దూరం అవుతాయి. ఇక రెండు రోజుల్లో నువ్వు అనుకున్నది నీ గుమ్మం దగ్గర ఉంటుంది బిడ్డ. ఏమరపాటుతో ఉండకుండా దాన్ని అందుకో. నువ్వు నా ముద్దుల బిడ్డవు కదా, దిగులు పడకు. నువ్వు బాధపడుతూ ఉంటే నేను చూడలేనమ్మా. నీకు ఎవరు సహాయం చేయవలసిన అవసరం లేదు. ఇతరుల గురించి ఆలోచించవద్దు. నీకు నీ సాయి తండ్రి ఆశీర్వాదం బలంగా తోడుగా ఉందమ్మా. ఇప్పుడు ఉన్న ఈ లోకంలో చుట్టూ ఉన్న వారందరూ స్వార్థపరులే. వారి అవసరం తీరినంత వరకు మనతో ఎంతో ప్రేమగా, ఎంతో ఆప్యాయతను చూపిస్తూ మన చుట్టూ తిరుగుతూ ఉంటారు. వారి అవసరం తీరిన తరువాత ఎంత దూరంగా వెళ్ళిపోతారు బిడ్డ. నువ్వు ఎంతో మందికి సహాయం చేశావు, ఎంతో మందికి ఆదరించావు. కానీ నీకు కష్టం వచ్చిన సమయంలో నీ చెంత ఎవరూ లేరు. నీకు ఎవరూ సహాయం చేయడం లేదని ఎంతో మదనపడ్డావు కదా బిడ్డా. కష్టం తర్వాత సుఖం ఉంటుందన్న మాట మాత్రం మర్చిపోవద్దు. మరలా నువ్వు అనుకున్న స్థాయి కంటే అధికంగా ధనం నీ చెంతకు చేరబోతుంది. సమాజంలో గౌరవం మర్యాదలు ఎక్కువవుతాయి. ఎవరైతే నిన్ను అవమానించి నీకు దూరం వెళ్ళిన వాళ్ళు నీ చెంతకు చేరబోతున్నారు. అమ్మా, నేను చెప్పే ఈ విషయాన్ని జాగ్రత్తగా గుర్తుపెట్టుకో. నీ చెంతనున్న వారిలో ఎవరు ఎలాంటి వారు నువ్వు చాలా దగ్గర నుంచి చూశావు. ఎన్నో అనుభవాల్ని ఎదుర్కొంటున్నావు. ఇకనైనా సరే జాగ్రత్త వహించు బిడ్డ. ఇది నా మాటగా చెప్పు. ఇక మీదట నీకు నూతన పరిచయాలు పెరుగుతాయి. ఎవరితో ఎంతవరకు మసులుకోవాలో, వారితో ఎంతవరకు ప్రవర్తించాలో అంతవరకే ఉండు. ఎవరిని కూడా అతిగా నమ్మవద్దు. అలా నమ్మి ఇంతకు ముందు ఎంత బాధపడ్డావో తెలుసుకో. ఇకనైనా సరే జాగ్రత్త వహించు బిడ్డ. అందిన ధనాన్ని అనవసరంగా ఖర్చు పెట్టకుండా కుటుంబానికి ఎంత అవసరమో అంతవరకే అందించు. నువ్వు కోల్పోయిన ఆనందాన్ని, సంతోషభరితమైన జీవితాన్ని అనుభవించు బిడ్డ. నీ విషయాన్ని మాత్రం చాలా అంటే ఒక్క విషయాన్ని మాత్రం చాలా జాగ్రత్తగా విను. నీ చెంత చేరి ఎవరైతే నీ ముందు వేరే వారి గురించి నీకు చాడీలు చెబుతూ నిన్ను వారికంటే అధికం చేసుకుంటూ మాట్లాడుతూ నిన్ను పొగుడుతూ ఉంటారో వారికి మాత్రం నీ దగ్గరికి చేరనివ్వద్దు. అలాంటి వారితో చాలా ప్రమాదం బిడ్డ. నిన్ను ఎవరైతే అవమానించారో, ఎవరైతే నీ ఏ కార్యంలో కూడా దూరం ఉంచారో, ఎవరైతే నిన్ను ఎగతాళి చేశారో వారందరికీ కూడా గుణపాఠం చెప్పబోతున్నావు. అలా వారందరికీ కూడా గుణపాఠం నీ చేత చెప్పించే బాధ్యత కూడా నాది బిడ్డ. ఏది కూడా శాశ్వతం కాదు. మన దగ్గర ఈరోజు ఉందనే అహంకారాన్ని మాత్రం ఎప్పుడూ కూడా చూపించకూడదు. నా దగ్గర ఎక్కడ ఈరోజు ఉంది అని అహంకారం అస్సలు ఏది కూడా నువ్వు చూపించావంటే ఈ రోజుల్లో అహం ఉన్న దగ్గర ధనం ఉండదు.
కాలచక్రం తిరుగుతూ ఉంటుంది. అయినా అదేవిధంగా సిరి సంపదలతో తిరుగుతూ ఉంటాయి. కాబట్టి ఎవరినీ కూడా అవహేళన చేయకూడదు, ఎవరినీ కూడా కించపరచకూడదు. నీ సాయి తండ్రి చెప్పి ఈ ఒక్క విషయాన్ని మాత్రం గుర్తుంచుకో బిడ్డ. గుణం ఉన్న దగ్గరే ధనం ఉందని గుర్తుంచుకో. నువ్వు నీ కుటుంబం సిరి సంపదలతో ఆనందంగా జీవిస్తావు. నా మీద విశ్వాసం ఉంచు, నీకు అంతా మంచే జరుగుతుంది. నా ఆశీస్సులు నీకు ఎప్పుడూ కూడా ఉంటాయని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో మనకు అందించారండి. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.